ఖమ్మం జిల్లా కల్లూరు మండల పరిధిలోని లక్ష్మాతండాలో చోరీ జరిగింది. బానోత్ భాస్కర్ అనే వ్యక్తి ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు, నగదును గుర్తు తెలియని వ్యక్తులు దోచుకెళ్లారు. భాస్కర్ కుటుంబ సభ్యులు బంధువుల ఇళ్లకు వెళ్లగా ఈ చోరీ జరిగింది. ఇంట్లోకి చొరబడ్డ దొంగలు బీరువాను పగలగొట్టి అందులో ఉన్న 24 గ్రాముల నల్లపూసల గొలుసు, ఉంగరాలు, 1,30,000 రూపాయల నగదును ఎత్తుకెళ్లినట్లు బాధితుడు తెలిపాడు. పోలీసులకు ఫిర్యాదు చేయగా క్లూస్ టీంతో ఘటనా స్థలికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు.
ఖమ్మం వెళ్ళామండి. ఆదివారం నైటు ఖమ్మం వెళ్ళామండి. ఇంకా పొద్దున వచ్చిందంట, ఇవాళ పొద్దున వచ్చిందంటండి అమ్మాయి. వచ్చినప్పుడు అన్నీ చూసిందంటండి. చూసి మాకు ఫోన్ చేశారు. అక్కడక్కడ కుప్పుకొని పోయినామండి. అన్నీ సంపాదించుకున్న డబ్బులు, కానుకల డబ్బులు అండి. మేము చర్చికి వెళ్తామండి. చర్చిల డబ్బులు అన్నీ సంపాదించుకునే డబ్బులు అండి. మేము పోయినాయండి. దండండి, బుట్ట అండి, రెండు ఉంగరాలండి. 1,50,000 ఉందండి. అదే అమ్మాయి వాళ్ళు ఇచ్చిపోయారు, ఇల్లు వాళ్ళు ఇచ్చారండి. మిగతా ఏమో కానుకల డబ్బులు అండి. చర్చిలో కానుకలు వస్తాయండి. ఆ డబ్బులు మా దగ్గర ఉంటాయి. మేము పొద్దున 10, 11.